అటువంటి మంగళసూత్రం ఏదున్నదో ఆ మంగళసూత్రం పురుషుని యొక్క గండములను దాటిస్తుంది అని దానికి ఆ శక్తి ఉంటుంది ఎవరు అలా నమ్మి వేరు ఆరాధన ఉండదు దానికి ఉన్న ఏమిటంటే ఏ కారణము చేత అది తీయకుండా ఉండుటయే దాని మీద ఉన్నవారు ఆ గౌరవాన్ని పాటిస్తారంతే యజ్ఞోపవీతాన్ని పురుషుడు ఎలా తీయడో సువాసిని ఏ కారణానికి మంగళసూత్రాన్ని తీయరు సంవత్సరంలో దానికి ప్రత్యేకంగా ఒక తిథిని నిర్ణయం చేశారు ఆ తిథి నాడు మాత్రం ఏం చేస్తారంటే ఎవ్వరూ చూడకుండా మంగళసూత్రానికి ఎక్కడైనా ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నదా అన్నది చూసుకోవడానికి ఒక పసుపు తాడు మెడలో వేయించుకుని ఈ సూత్రాన్ని తీసి ఓసారి చూసుకుంటారు ఎక్కడైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉన్నదా చూసుకుని ఆ తిథి నాడు దానికి ఏమైనా మరమ్మత్తు చేయించవలసి ఉంటే ఇస్తారు ఒకప్పుడు అంత నమ్మకంతో ఉండేవారు ప్రజలు నమ్మకమే భగవంతుడు అన్ని మూఢ విశ్వాసాలు అనడానికి అవకాశం ఉండదు నమ్మకమే ఈశ్వరుడు అంతే కాబట్టి చెట్టు మీద ఉంటే బొమ్మ ఊట్లో పెడితే బొమ్మ నమ్ముకుంటే అమ్మ మీ విశ్వాసము కాబట్టి ఆ మంగళసూత్రం అనేటటువంటి దానికి అంతటి ప్రాముఖ్యత వచ్చింది ఇటువంటి మంగళ మంగళసూత్రము ఏదైతే ఉందో అది స్త్రీ పురుషుల ఇద్దరి యొక్క ఉనికికి అస్తిత్వానికి వాళ్ళు ఉన్నారు అనడానికి కారణం పిల్లలు ఉన్నారనుకోండి